అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రెండో విడత జగనన్న సురక్ష కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. పద్నాలుగవ వార్డులో నేడు నిర్వహించిన జగనన్న సురక్ష కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని మర్యాద పూర్వకంగా కలుసుకున్న ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం పరిరక్షణ సమితి ప్రాంతీయ అధ్యక్షులు వల్లిగట్ల రెడ్డప్ప త్వరలో తెలుగుదేశం పార్టీలో చేరనున్నట్లు వెలువడుతున్న ఊహాగానాలు. నిమ్మనపల్లె విద్యుత్ సబ్ స్టేషన్ ఎదుట తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా. విద్యుత్ శాఖలో అవినీతి ఎక్కువైందని విమర్శించిన తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్.
మదనపల్లి పట్టణం పద్నాలుగో వార్డు పరిధిలోని గురుకుల పాఠశాల ఆవరణంలో కౌన్సిలర్ షబానా ఆధ్వర్యంలో జగనన్న సురక్ష కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ మనోజారెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా చైర్పర్సన్ మనోజారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ డాక్టర్ల వైద్య సేవలతో పాటు మందులు పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు Prasad Babu, Mobina Saleem, additional D M H O Lakshmi, ward సచివాలయ సిబ్బంది, ఆరోగ్య శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
చేసినారు. మీరు ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రామ్ని మీరంతా వినియోగించుకొని మీకేమైనా జబ్బులుంటే, మీకేమైనా ఇదిగా ఉంటే కూడా ఇప్పుడు ముందు వచ్చి ఐదు లక్షలు జగనన్న ఆరోగ్య సురక్షలో ఉన్నింది. ఇప్పుడు వచ్చి ఆరోగ్యంలో ఇరవై ఐదు లక్షల రూపాయలు చేర్చి మన ఆరోగ్యం గురించి ఏమైనా చిన్న చిట్కా పాటలు మనకు బీదోళ్ళు అనేటే వాళ్ళకంటే ముందు ఆరోగ్యం అంటే ఎక్కువ. మన డబ్బుల కంటే మనం ఆరోగ్యంగా ఎంత బాగుంటామో డబ్బులు మనకు ముఖ్యం కాదు, ఆరోగ్యం అనేది మనకు ముఖ్యము. అదే విధంగా మన జగనన్న రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున జగనన్న సురక్ష ప్రోగ్రాం చేస్తున్నారు.
అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకురావడం జరిగింది. తర్వాత అక్కడ కూడా ప్రజలకి మంచి సదుపాయంలో ఇంకా మంచి మెరుగైన వైద్యం అందించాలని ఈ ఆరోగ్యశ్రీ తీసుకురావడం జరిగింది. ఆరోగ్యశ్రీ కూడా ఫస్ట్ ఫేజ్లో ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి ఇంటికి వాలంటీర్ వ్యవస్థ, ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చి మీ ఇంట్లో ఎవరున్నారో వాళ్ళందరూ ఇక్కడ ఆరోగ్య సురక్ష కార్య కార్యక్రమంలో పాల్గొని టెస్టులు చేయించుకోవడం జరిగింది. అక్కడ మెడిసిన్స్ ఇస్తూ ఫర్దర్ వాటికి మరి కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వర్తించే హాస్పిటల్స్కి ఫర్దర్గా మీకు రెఫర్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా అంత అంతే ఆగే ఆపేయకుండా మళ్ళీ సెకండ్ ఫేజ్ తీసుకురావడం జరిగింది. ఎందుకంటే కంటిన్యూగా మెడిసిన్స్ తీసుకునే జబ్బులు ఉన్న వాళ్ళకి అలానే వదిలేస్తే మళ్ళీ వాళ్ళు మెడికేషన్లకు పోతారా, తీసుకుంటారా లేదని మళ్ళీ సెకండ్ ఫేజ్లో కూడా ఒక్కొక్క ప్రాంతానికి తగ్గట్టు ఒక్కొక్క ఏరియాలో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ అక్కడ మళ్ళీ టెస్టులు చేయించడము, అక్కడ వాళ్ళకి ఏం మెడిసిన్స్ ఇవ్వాలనేది మళ్ళీ డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేయడం, ఇక్కడ ఉండే మెడిసిన్స్ ఇస్తూ మళ్ళీ ఫర్దర్ ఏదైనా ఏ స్టేజ్లో ఉంది చూస్తూ మళ్ళీ వాటిని ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ వేరే హాస్పిటల్స్కి రెఫర్ చేస్తూ మెడిసిన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇలా ప్రతి ఒక్కటి మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు అంటే మంచి సంతోషకరంగా ఆరోగ్యంగా ఉండాలి ప్రజలు, ఒక సొంత ఇంట్లో ఉండాలి అని ఒక సొంత ఇంటి కలను నెరవేర్చి ఒక ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది, ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. తర్వాత ఆరోగ్యం బాగున్న ఆరోగ్యశ్రీ తీసుకురావడం జరిగింది. తర్వాత పిల్లల భవిష్యత్తు బాగుండాలి, పిల్లలకి నాడు నేడు కింద స్కూల్స్ని డెవలప్ చేయడం జరిగింది. డెవలప్ చేయడమే కాకుండా వాటికి సంబంధించి మంచి పౌష్టికాహారం అందించాలని రోజుకొక రకమైన పౌష్టికాహారం అందిస్తూ పిల్లలకి.
ఆయనకు కూడా ఈ సభా వేదికగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు జగనన్న గతంలోనే జగనన్న సురక్ష ఫేజ్ వన్లో అందరికీ కూడా వాళ్ళ వాళ్ళ ఏరియాల్లో వాళ్ళ క్లస్టర్ వైజు పరీక్షలు చేస్తూ వాళ్ళ సమస్యలు ఏదన్నా ఉంటే పైన అధికారులకు కానీ పైన ఎక్కువ హాస్పిటల్కి కానీ రెఫర్ చేయడం జరిగింది డాక్టర్ల ద్వారా. ఏం జగనన్న లక్ష్యం ఏదంటే మళ్ళీ
అలాగే మీ ఫోన్లలో, స్మార్ట్ ఫోన్స్లో వాటిట్లో ఆరోగ్యశ్రీ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో ఎలా మీరు పనిచేయాలి, దాన్ని ఎలా చేస్తే మీకు ఏ హాస్పిటల్ ఉంది, ఎందుకు.
రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీయే లోకంగా వ్యవహరించిన బీసీ నేత మల్లిగట్ల రెడ్డెప్ప బుధవారం పీలేరులో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డితో సమావేశమయ్యారు. మదనపల్లి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో రానున్న ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్లు తెలుస్తోంది.
ఆర్థికంగా స్థితిమంతుడైన వల్లిగట్ల రెడ్డప్ప బీసీ నాయకుడు కావడం కూడా కలిసొచ్చే పరిస్థితులు ఉన్నట్లు నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. త్వరలో చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరిక ఉంటుందని సన్నిహితులు తెలిపారు. నేడు జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కలవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి రాటకొండ మధుబాబు, కట్టా దొరస్వామి నాయుడు, గండికోట గణేష్ బాబు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మదనపల్లి మండల పరిధిలోని చిప్పిలి గ్రామంలో బుధవారం కురవంక సర్పంచ్ పసుపులేటి చలపతి వాలీబాల్ టోర్నమెంట్ ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో ఆటల్లో పాల్గొనాలన్నారు. ఈ కార్యక్రమంలో పసుపులేటి శశికుమార్, అరుణ్ కుమార్, ప్రవీణ్ రెడ్డి, శివప్రకాష్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
బాబు అరుణ్ బాబు నవ్వు అట్లా.
కాదు బాబు అరుణ్ బాబు నవ్వు అట్లా.
సమయపాలన లేని కరెంటు ఇస్తున్న విద్యుత్ శాఖ అధికారులకు తీరును నిరసిస్తూ నిమ్మనపల్లి సబ్ స్టేషన్ ఎదుట తెలుగుదేశం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో రాజంపేట తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ విద్యుత్ శాఖలో అవినీతి ఎక్కువైపోయిందని, రైతులకు ట్రాన్స్ఫార్మర్లు సక్రమంగా ఇవ్వడం లేదని, సీరియల్లో ఇవ్వకుండా డబ్బులు ఇచ్చిన వారికి ట్రాన్స్ఫార్మర్లు ఇస్తున్నారని, సమయ పాలన లేకుండా విద్యుత్ ఇవ్వడం లేదని, దీంతో రైతులు చాలా నష్టపోతున్నారని, కరెంటు ఎప్పుడొస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని పరిస్థితి ఏర్పడిందని అన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది గంటల పగటిపూట కరెంటు ఇచ్చేవారని, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లను రద్దుపరచడం ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెద్ద తప్పు చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. యూనిట్ కరెంట్ నాలుగున్నర రూపాయలకు ఇచ్చేవారమని ఈరోజు పదకొండు రూపాయలు అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు న్యాయం చేసి సీరియల్ ప్రకారం ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. విద్యుత్ శాఖ అధికారుల తీరును నిరసిస్తూ విద్యుత్ స్టేషన్ ముందు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో రాటకుంట మధుబాబు, మాజీ municipal vice chairman Bhavani Prasad, Kavarakuntla Ratna, Reddappareddy, sarpanch Lakshmanna, మాజీ మండలాధ్యక్షుడు రాజన్న, మేసా రామకృష్ణ, తవలం సర్పంచ్ రెడ్డప్ప, మాజీ మండల ఉపాధ్యక్షులు రమణ, చిన్నబాబు, లక్ష్మణ తదితరులు పాల్గొన్నారు.
అందరూ రైతులకు మద్దతుగా ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్రాన్స్ఫారాలు ఇవ్వడంలో డబ్బులు తీసుకొని అధికారులు ఇష్టానుసారంగా ఇస్తున్నారు. ఒక సీరియల్ లేదు, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ముందు ఇస్తారు. రెండేండ్లప్పుడు రిజిస్టర్ చేసుకున్న రైతు డబ్బులు లేకపోతే అట్లే పెండింగ్ లో పెట్టున్నారు. సమయపాలన లేకుండా కరెంట్ ఇస్తున్నారు. ఈరోజు వరి నార్లు పోసుకునే సమయం, ఎప్పుడు కరెంట్ వస్తుందో ఎప్పుడు కరెంటు పోతుందో తెలియని సమయం. ఈ విధంగా అస్తవ్యస్తమైపోయింది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా కరెంట్ వచ్చింది అంటే టైం చెప్పొచ్చు, పలానా టైంకి కరెంట్ వచ్చింది అంటే చంద్రబాబు నాయుడు పాలన దీని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాలనలో అస్తవ్యస్తమైపోయింది. దీనికి ముఖ్య కారణం ఆయన అగ్రిమెంట్ పర్చేజ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు రద్దు చేసుకోవడం. ఈరోజు నాలుగు పావలాకి ఇస్తానన్నట్టు కరెంటుని పదకొండు రూపాయలు కొంటున్నారు ఒక యూనిట్. ఇదే జగన్మోహన్ రెడ్డి వైఫల్యం.
ఈవేళ నిమ్మనపల్లి మండలం మదనపల్లి నియోజకవర్గంలో రైతాంగం అంతా కూడా కరెంటు సక్రంగా ఇవ్వలేదు. ఎక్కడైనా బావులకు కానీ బోర్లకు కానీ కొత్త కనెక్షన్ కావాలంటే ఇవ్వటం లేదు. అదేవిధంగా ఈ కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో మేము పంటలు పెట్టుకోవాలన్నా వద్దని చెప్పి పెద్ద ఎత్తున రైతాంగం అంతా కూడా ఈరోజు సబ్ స్టేషన్ ముట్టడికి వచ్చారు. అందులో భాగంగా మేమందరం కూడా ఈరోజు సబ్ స్టేషన్లో అధికారులు నిలదీయడానికి వచ్చాం. అధికారుల యంత్రాంగానికి ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి.
చేసి ఈరోజు కాంట్రాక్టులకు బిల్లులు ఇచ్చినటువంటి ఏదన్నా డిపార్ట్మెంట్ ఉందంటే ఈ సబ్స్టేషన్లో ఉండేటటువంటి ఇక్కడ సిబ్బంది చేతివాటానికి అలవాటు పడిపోయి ఈ రోజు వరకు రైతులకు దాదాపుగా ఏడు వందలు ఎనిమిది వందలు ఇచ్చిన వాటిలో అన్నిట్లో కానీ పోల్మాన్లకు డబ్బులు, ట్రాన్స్ఫరాలకు డబ్బులు, ప్రతి దాంట్లోనూ అవినీతిమయమైపోయి కురుక్కుంది. ఆయనేమో అక్కడి నుండి అవినీతి లేని పాలన అంటాడు, ఇక్కడ వచ్చే కొద్దికి పూర్తిగా అవినీతిమైపోయి ఈరోజు ఎట్లుందంటే రైతుల పరిస్థితి పొగలే కరెంట్ అన్నారు, నాలుగు గంటల కానీ నుండి ఇచ్చేది అది రయ్యా పొగలు అనుకోవాలన్నా మీరే చెప్పాలి ఒకసారి. అది వచ్చిన ఒకసారి కరెంటు పోతే వస్తుందా లేదా అని జవాబు చెప్పే జవాబుదారితనం కూడా లేదు ఈ సబ్స్టేషన్లో. ఎప్పుడు చూడండి ఆడిచ్చిండే సెల్ ఫోను ఏమాత్రం పనిచేయదు. సెల్ ఫోన్కు ఎవరన్నా ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చేటటువంటి ఇక్కడ ఉండేటటువంటి అధికారి కూడా సక్రమమైనటువంటి సమాచారం ఇవ్వడం లేదు. ఈ విధంగా రైతులకు దాదాపుగా ఎంత మోసం చేస్తున్నారంటే కరెంటు డిపార్ట్మెంటు. ఒకసారి విజిలెన్స్ కమిటీ ద్వారా గౌరవ శాసనసభలో మీ మాట నిజమైతే, మీరు అవినీతిని వ్యతిరేకిస్తే, అవినీతి అనేది మీకు కనపడకన్నా ఉండేటిగా మళ్ళా మచ్చలేని నాయకుడిగా మీరు నిలవాలంటే గౌరవ ఎమ్మెల్యే గారు నిమ్మనపల్లి.
ప్రభుత్వంలో. అదే రైతుకు కావాల్సింది నీటి సదుపాయము, అదేవిధంగా కరెంటు. మరి అటువంటి కరెంటునే మనం కరెక్ట్గా ఇవ్వలేకపోతే రైతు పండించేది ఏముంటుంది? ఆ పండించిన పంట మనందరం తినేది ఏముంటుంది? మరి ఇటువంటి పరిస్థితులన్నింటినీ గమనించుకొని ప్ర విద్యుత్ శాఖ వారు తగినంత విద్యుత్తుని సరఫరా చేయాలని, నాణ్యమైన విద్యుత్తుని సరఫరా చేయాలని, వచ్చే ఎండాకాలంలో ఎటువంటి సమస్యలు లేకుండా ప్రతి ఒక్క రైతు పంటలు పండించుకునే విధంగా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఈరోజు.
ధర్నా చేయడం ఒక ఉద్దేశం ఏంటంటే, కరెంట్ అనేది అస్తవ్యస్తంగా ఇవ్వడమే కాకుండా సమయపాలన పాటించడం లేదు. తెల్లారి ఆరు గంటలకు అంటే ఎన్ని గంటలకు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా ఏ రైతు కూడా తెలియదు. అది ముఖ్యమైన పాయింట్. ఖచ్చితంగా కరెంట్ అనేది ప్రతి వారంలో ఇప్పుడు నుండి ఇప్పుడు వస్తుందని చెప్పి ఒక నోటీస్ కానీ ఖచ్చితంగా పెట్టి రైతులు తెలియజేస్తే బాగుంటుంది. ఇంక రెండోది, రైతులు బోర్లు వేసిన తర్వాత ఈ కరెంటును తీసుకోవడం అనేది, నీటిని పైకి తీయడం అనేది చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఆ బోరుకు ఆ పోల్లు ఆ మెటీరియల్ కాస్ట్ అనేది విపరీతంగా పెంచేసినారు. లక్షల లక్షల రూపాయలు కూడా కడితే కూడా బోరు కన్నా ఎక్కువగా ఇప్పుడు కరెంట్ అనేది తీసుకోవడం చాలా ఇబ్బందిగా అయిపోతుంది. కరెంట్ ఇంతకుముందు అయితే అలాంటి పరిస్థితులు మనకు లేవు. కాబట్టి కరెంటుకు హార్స్ పవర్ మనకు ఒకసారి కట్టేస్తే రెండు పోలు మూడు పోలు కూడా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితి లేనే లేదు. పూర్తిగా మెటీరియల్ ఇప్పుడు వాణిజ్యపరంగా.
కోట చంబగిరి గ్రామంలో గ్రామస్తులందరూ కలిసి బుధవారం జల్లికట్టు నిర్వహించారు. జల్లికట్టుని పార్టీలకు అతీతంగా గ్రామస్తులందరూ కలిసి నిర్వహిస్తే వైసీపీకి చెందిన కొంతమంది బ్యానర్లను ఏర్పాటు చేశారు.
బ్యానర్లను ఎందుకు ఏర్పాటు చేశారని పలువురు గ్రామస్తులు వైసీపీకి చెందిన వారిని ప్రశ్నించారు. కాగా జల్లికట్టును మేమే నిర్వహిస్తున్నామని వైసీపీకి చెందిన పలువురు గ్రామస్తులతో వాగ్వాదానికి దిగారు. నాగేష్ మురుగరాజ్ పై వాలంటీర్ సోకమ్మ భర్త సోము, వైసీపీకి చెందిన సంజయ్, నవీన్, రాజేంద్రలు దాడి చేశారు. ఈ ఘర్షణలో నగేష్, మురుగరాజుల తలలకు తీవ్ర గాయాలయ్యాయి. చికిత్స నిమిత్తం ఏరియా హాస్పిటల్కు తరలించారు. కావాలనే తమపై వైసీపీకి చెందిన వారు దాడి చేశారని వారు ఆరోపించారు. తమకు న్యాయం చేయాలని నగేష్ కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
వైసీపీ వాళ్ళు మేము బ్యానర్లు కట్టుకుంటాము, మేము మేమే నడిపిస్తాం పండుగ, అన్ని డబ్బులన్నీ మేమే ఖర్చు చేస్తామన్నారు. కానీ కొంతమంది మా మీ యూత్ చిన్న వాళ్ళంతా వద్దు, ఊరంతా కలిసి చేసినట్లుంటే చేస్తాము, లేకుంటే వద్దని చెప్పినారు సార్. వాళ్ళు సరే అని చెప్పి వెళ్ళిపోయినారు సార్. అలాగే అందరూ సరే పండుగ అవసరం లేదనుకున్నాం సార్. మళ్ళీ నైట్కి నైటే మాట్లాడి యూత్ అంతా సరే ఊరంతా ఒక్క ఒకటిగా చేరి పండుగ చేయాలనుకున్నాము. సరే చేసినాం సార్. మాన్లన్నీ నాటినారు. నైట్కి నైటే పన్నెండు గంటల నైట్కి మళ్ళీ వాళ్ళు బ్యానరు వైసీపీ బ్యానర్ కట్టినారు. మార్నింగ్ మేము వెళ్ళి చూస్తేనే బ్యానర్ అక్కడ ఉండింది. మేము కొంతమందిని అక్కడ ఉన్న వాళ్ళని అడిగినాము, ఎవర్రా బ్యానర్ కట్టింది, ఎందుకు కట్టినారు, వద్దు అంతా కలిసి చేసేదని చెప్పినారు కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నారని అడిగినందుకు అక్కడ వాలంటరీ ఉన్నారు సార్ వైసీపీలో వాలంటరీ, ఆయన పేరు సోము, వాళ్ళ భార్య వాలంటరీ. వాడు సోము అనేవాడు వచ్చిందంటే మాది పండుగ, మేము చేస్తాము, మీరు ఎవరు అడిగేదాన్ని, మిమ్మల్ని ఎవరు రమ్మని చెప్పింది, మా పండుగలో మీకేమరా పని అని చెప్పిందని మా మా మీద దౌర్జన్యానికి వచ్చినారు సార్. మేము కొట్టేకపోలేదు సార్. మేము మాట్లాడుతూ ఉంటే మా మా బామర్దలు వీళ్ళు వచ్చినారు సార్. ఎందుకు మా మామని కొడతామని వచ్చి వాళ్ళు అడిగినందుకు వాళ్ళ మీద రాళ్ళతో దాడి, కట్లతో దాడి చేసి ఇలా గాయపరిచినారు సార్. మేము ఇమీడియట్గా పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని వచ్చినాము. అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ పెద్దలంతా మీరు హాస్పిటల్లో పోయి అడ్మిట్ కండి అని చెప్పినారు. సార్కు ఇక్కడికి వచ్చి గుడిపల్లి వచ్చి ఒకసారికి తెలిసిన ఎస్ఐ సార్కి ఫోన్ చేసినాము. ఆ సార్ అనుకొని మీరు ఇమీడియట్గా వెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ కండి, అక్కడ వాళ్ళు మాకు ఎమ్మెల్సీ పంపిస్తారు, మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పినారు సార్. మేము ఇంతవరకు మాకు ఎవరు సపోర్ట్ లేదు, మేము ఇక్కడికి వచ్చినాం సార్. రాజకీయం రాజకీయ పరంగా మాకు ఏ సపోర్టు లేకుండా మమ్మల్ని వైసీపీ వాళ్ళు దౌర్జన్యంగా ప్రతిసారి ఇలాగే జరుగుతుంది సార్. ప్రతిసారి మమ్మల్ని ఇలా దౌర్జన్యంగా కొడుతూనే ఉన్నారు సార్.
ఇలా
అందుకని మేము మీడియాని ఆశ్రయించి మాకు న్యాయం జరగాలని చెప్పేసి మేము ఒంటరిగా పోరాడుతూ ఉన్నాం సార్.
సార్, మాది కోట చెంబగిరి, గుడిపల్లి మండలము. అక్కడ ఎద్దుల పండుగ నడుస్తూ ఉంది. అక్కడ
ఇప్పుడు అంటే.
రాజకీయం సంబంధం లేకుండా ఊరోళ్ళంతా కలిపి చేస్తూ ఉండే పండుగ సార్ అది. అప్పుడు వీళ్ళు బ్యానరు గురించి ఏమో మాట్లాడారు, బ్యానర్ వేస్తా అనేసి వైసీపీ వాళ్ళు. దాన్ని వీళ్ళంతా వద్దన్నారు, మేమంతా వద్దన్నాము.
కానీ వాళ్ళు తిరగా వేసినారు. అంతా చిన్నోళ్ళంతా చెప్పింది, మాట్లాడినారు. దాన్ని వెళ్ళి అడిగినందుకు వాళ్ళు వాలంటరీ వాళ్ళు సోమ అనే వాళ్ళు వచ్చి కొట్టినారు సార్. నవీను, సంజయ్ అనేసి వీళ్ళంతా వాళ్ళంతా వైసీపీ.
త్వరలోనే చిత్తూరుకి బుల్లెట్ ట్రైన్ రానుంది. పట్టణ వాసులు ఈ బుల్లెట్ ట్రైన్ సేవలను వినియోగించుకోవచ్చు. ఈ మేరకు National High Speed Corporation Limited వారు పనులని ముమ్మరం చేశారు. ఈ బుల్లెట్ ట్రైన్ చెన్నై నుండి కర్ణాటకలో ఉన్న మైసూర్కి నడపనున్నారు. మూడు రాష్ట్రాలను అనుసంధానం చేస్తూ నాలుగు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల మేర ట్రాక్ వేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. బుల్లెట్ ట్రైన్ పూర్తిగా ఫ్లైఓవర్ మీద నిర్మించిన ట్రాక్ మీదనే వెళ్లనుంది. చిత్తూరు వాసులకు గుడిపాల మండలం నూట ఎనభై తొమ్మిది రామాపురం వద్ద స్టాప్ ను ఏర్పాటు చేయనున్నారు. రాష్ట్రీయ వాల్మీకి ధర్మ సమాజ్ కమిటీ ఎంపిక ఏకగ్రీవమైనట్లు ఆ సంఘం నేతలు పేర్కొన్నారు. బుధవారం స్థానిక ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో కమిటీని ప్రకటించారు. సౌత్ ఇండియా అధ్యక్షులు గంపల గంగరాజు, రాష్ట్ర అధ్యక్షులు మేకల విజయమోహన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పూలకుంట్ల హరిబాబు, రాష్ట్ర యూత్ ప్రెసిడెంట్ టేకుపల్లి శ్రీనివాసులు, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బొగ్గిటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో ఈ ఎంపిక జరగనుంది.
ఇందులో భాగంగా జాతీయ ప్రధాన కార్యదర్శిగా మక్కినేని వేణుగోపాల్, సౌత్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా శంకర, సౌత్ ఇండియా యూత్ ప్రెసిడెంట్గా వీరయ్య, సౌత్ ఇండియా జాయింట్ సెక్రటరీగా లక్ష్మీనారాయణ, రాయలసీమ వర్కింగ్ ప్రెసిడెంట్గా చెన్నం శ్రీరాములు, రాయలసీమ స్పోక్స్ పర్సన్గా నందకుమార్, రాయలసీమ సెక్రటరీగా చెన్నం నాగరాజు, అన్నమయ్య జిల్లా యూత్ అధ్యక్షుడిగా శివకుమార్, కార్యదర్శిగా శశికుమార్, స్పోక్స్ పర్సన్గా తలారి కృష్ణప్ప, మదనపల్లి నియోజకవర్గ అధ్యక్షుడిగా రమణ, నిమ్మనపల్లి మండల వైస్ ప్రెసిడెంట్గా బాలే శ్రీనివాసులు, డేగల రామకృష్ణలు ఏకగ్రీవంగా ఎంపికయ్యారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి తమకు ఈ పదవులు అప్పగించిన సంఘం నేతలకు కృతజ్ఞతలు చెబుతున్నట్లు తెలిపారు. సంఘాన్ని బలోపేతం చేస్తూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.